రంగరాయ మెడికల్ కాలేజ్లో ఏదైతే గత వారం ఎనిమిదో తారీఖు పేపర్లో ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత తొమ్మిదో తారీఖు కూడా ప్రిన్సిపల్ గారికి అనానిమస్ గా మెయిల్ పెట్టారు. అంటే ఎవరో పేరు తెలియకుండా ఇలా మేము ఇబ్బంది పడుతున్నాము గత నెల రోజులుగా అని స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఎంఎల్టీ చేస్తున్నారో వాళ్ళందరూ మెయిల్ పెట్టడం జరిగింది. ఆ రోజే నైన్త్ వచ్చింది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి దీని మీద ఏం యాక్షన్ తీసుకున్నారని కలెక్టర్ గారికి, ఎస్పీకి కూడా వాళ్ళకి ఇచ్చి నాకు రిపోర్ట్ పంపించమని చెప్పారు ఆయన. సో దాన్ని ఫాలో అప్ చేయటానికి, అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ స్టూడెంట్స్ వాళ్ళతో మాట్లాడటానికి ఈ రోజు రావటం జరిగింది. అంటే పేరెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా సామాన్యమైన కుటుంబం, చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. సో పేరెంట్స్ కష్టపడి చదివిస్తూ వీళ్ళు కూడా గంట రెండు గంటలు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి చదువుకోవటం, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల- నిలబడాలని అనుకొని ఇక్కడ ఇంత దూరం రావటం, చదువుకోవటం. సో ఇవన్నీ చేస్తూ ఇక్కడ ఒక వాతావరణం అనేది వాళ్ళకి సరిగ్గా అనిపిలా. ఎందుకంటే ఒక పక్క కష్టపడి చదువుకుంటూ ఇలాంటి అక్కడ పనిచేసే వాళ్ళతో, టెక్నీషియన్స్ తో వాళ్ళు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అది నిజంగా చాలా బాధాకరం. అది ఎక్కడా కూడా జరగకూడదు. ఎందుకంటే ఆడపిల్లలు బయట చదువుకోవటానికి వెళ్ళినా, పనిచేసటానికి వెళ్ళినా ఆ వాతావరణం అనేది సురక్షితంగా ఉండాలి, ప్రశాంతంగా వాళ్ళు చేసుకోగలగాలి, హ్యాపీగా ఇంటికి వెళ్ళాలి. కానీ రోజు ఇక్కడికి వచ్చి ఎవడో వాళ్ళు ముట్టుకొని లేకపోతే అసభ్యకరమైన మాటలని అవన్నీ భరించడం ఎలాంటి ఒక మానసిక క్షోభ మా అందరికి తెలుసు. ఎందుకంటే మేము ఆడవాళ్ళమే కాబట్టి. సో వాళ్ళ బాధ నేను అర్థం చేసుకోగలను. అందుకే ఈ రోజు ఆ స్టూడెంట్స్ అందరినీ కలిసి అసలు ఏమైంది, వాళ్ళు ఏంటంటే ముందు ఎక్కడైనా అండి కంప్లైంట్ చేయడానికి భయపడతారు. ఎందుకంటే మేము కంప్లైంట్ చేసినా మాకు న్యాయం జరుగుతుందా లేదా అనేది ఒకటి మొదటి భయం. అది ఇలాంటి కాలేజెస్ లో అయితే ఏంటంటే భయపడతారు వాళ్ళని, మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం, మా మీద కంప్లైంట్ పెడితే, ఆ భయంతో కూడా చాలా మంది ముందుకు రారు.